ఈరోజు లక్ష్మీపురం బ్యాంక్ ఆఫ్ బరోడా బ్రాంచ్లో 118th foundation day సందర్భంగా ఇక్కడ పూజా కార్యక్రమాలు జరగడం జరిగింది. ఇది బ్యాంక్ ఆఫ్ బరోడా అనేది ఈ రోజుకి 118వ స్థాపన దినోత్సవం సార్. ఆ సందర్భంగా ఇక్కడ ఫౌండేషన్ డే సెలబ్రేషన్స్ అనేవి జరుగుతూ ఉన్నవి. ఇది స్థాపించిన వారు మహారాజా శివాజీ గౌకడే త్రీ వారు, గౌకడ త్రీ వారు స్థాపించున్నారు. ఇప్పటికీ 118 సంవత్సరాలు పురస్కరించుకొని మేము ఇక్కడ స్థాపన ఇక్కడ కస్టమర్ సర్వీసెస్ అనేవి NRE, NRO, saving account, current account, plus mortgage లోన్లు, ఎడ్యుకేషన్ లోన్లు, ఎంఎస్ఎంఈ లోన్లు అనేవి ఉన్నాయి సార్. అండ్ 3 lakhs, 3 lakh minimum MSME లోన్లు అనేవి 10,000 to 3 crores వరకు ఇవ్వటం అనేది జరుగుతుంది సార్. హోమ్ లోన్లు అనేవి మినిమం కస్టమర్ ఎలిజిబిలిటీని బట్టి మినిమం 1 ల్యాక్ నుంచి వాళ్ళ ఎలిజిబిలిటీని బట్టి ఇవ్వటం జరుగుతుంది సార్. అంటే ఎడ్యుకేషన్ లోన్లు కూడా అబ్రాడ్లో చదివే వాళ్ళకి కానీ, ఇక్కడ చదివే వాళ్ళకి కానీ మినిమం వితౌట్ సెక్యూరిటీ అయితే అప్ టు 4 ల్యాక్స్ వరకు ఇవ్వటం జరుగుతుంది. 4 lakhs to 7,50,000 వరకు వితౌట్ సెక్యూరిటీ ఇవ్వటం జరుగుతుంది. 7,50,000 and above అయితే మాత్రం కొలటరల్ సెక్యూరిటీ ఇవ్వాల్సి వస్తుంది.